ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఇంతకుముందు లాస్ట్ మంత్లో చేసిన సమావేశం లాస్ట్ మంత్లో ఆ సందర్భంగా అరవై మంది మావోయిస్టు పార్టీ సభ్యులు సానుభూతి పనులు సరెండర్ అయినప్పుడు లాస్ట్ మంత్లో పెట్టడం జరిగింది మళ్ళీ ఇప్పుడు ఈరోజు దాదాపు మొత్తం ఇది ఎనభై ఐదు మంది మావోయిస్టు పార్టీ సభ్యులు ఏసీఎం కమిటీ మెంబర్లు సానుభూతికారులు వాళ్ళ వివిధ కమిటీలో పనిచేస్తున్న వాళ్ళు అందరూ ఈరోజు పార్టీ సిద్ధాంతాల్లో వదిలేసి జనజీవన స్రవంతిలో కలవడానికి ముందుకు వచ్చిన సందర్భంగా వారికి మా పోలీస్ శాఖ తరఫున ఆహ్వానిస్తున్నాము ఈరోజు కొత్తగూడెం ఎస్పీ సింగం ఉపదియాయం మా ట్రైబల్ మెరీ ఎంపీ గారి గారికి టీమ్ కు సైనికుడు రఘురావ్ రష్యన్ బి ఆఫ్ కమాండెంట్ ఓ కమల్ వీర సీ కమాండెంట్ దీతార టీమ్ చు ఇమామ్ కుర్వాన్ షాగర్ జనరల్ కు తోడు ప్రమాచార పవర్టన్ ఈ రోజు లాస్ట్ మంత్ సే చెప్పడం జరిగింది సందర్భంగా అందరికి మా మావోయిస్టు సభ్యులందరికీ వారందరికీ రండి వచ్చి ముందుకు వచ్చి ఈ కాలం చెల్లిన సిద్ధాంతాలు ఉద్దేశించి ముందుకు వస్తే మా పోలీస్ శాఖ తరఫున మేము తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పడం జరిగింది వాటికి స్పందించి ఈరోజు మొత్తం ఎనభై ఎనభై ఆరు మంది ఈరోజు వచ్చి మా ముందుకు రావడం జరిగింది వారిని ఆహ్వానించి ఈరోజు వారికి ఈ ఇందులో కొత్తగూడెం సంబంధించి ఎనభై ఎనభై పెట్టి ఉన్నారు పొదుపు సంబంధించిన వాళ్ళు ఐదు మంది ఉన్నారు ఈ మావోయిస్ట్ పార్టీ ఇందులో ర్యాంక్ వైజ్గా చూస్తే ఏసీఎంస్ ఏసీఎం ర్యాంక్ అంటే ఏరియా కమిటీ మెంబర్ ర్యాంక్ ఉన్నారు నలుగురు ఉన్నారు పార్టీ మెంబర్స్ ఐదు మంది ఉన్నారు ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వివిధ కమిటీలలో పనిచేసేవాళ్ళు అంటే మిలీషియా కావచ్చు ఇంకా వాళ్ళే కిసాన్ సంఘ్ అని చైతన్య నాట్య నాట్య మండలి అని గ్రామ రక్షక దళం అని ఇవన్నీ వాళ్ళ కమిటీలు వాళ్ళ సంబంధించిన కమిటీలు ఇందులో పనిచేస్తున్నారు వీళ్ళంతా మొత్తం ఎనభై ఆరు మంది ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది మరి వారు మా కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు గారు వారి అధికారులు మా ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ మంచి వాళ్ళందరినీ మాట్లాడి నమ్మకం వచ్చే విధంగా ఎందుకంటే ఇప్పుడు మరి వీళ్ళంతా ఎక్కువగా వీళ్ళంతా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు మాట్లా మా కన్విన్స్ చేయడం మర్యాదపూర్వకంగా ఫ్రెండ్లీగా చేయడం వలన వారికి నమ్మకం వచ్చి ఇక్కడ మా మీద నమ్మకంతో వచ్చి ఈరోజు మా దగ్గరికి రావడం జరిగింది మరి మేము కూడా వారికి ప్రభుత్వం తరఫున వారికి రావాల్సిన రివార్డు కూడా వాళ్ళకి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది ఇప్పుడు వాళ్ళందరి చేతులలో కొందరికేమో అకౌంట్లో వారి అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయింది చెక్కులు ఇవ్వడం జరిగింది కొంతమందికి ఏమో క్యాష్ ఇవ్వడం జరిగింది అయితే ఇందులో ఏసీఎం మెంబర్స్కి ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది పార్టీ అంటే నలుగురు ఉన్నారు నలుగురికి నాలుగు ఒక్కొక్కరికి నాలుగు లక్షలు చుట్టూ ఇవ్వడం జరిగింది ఏసీఎం సభ్యులు పార్టీ మెంబర్స్ ఐదు మంది ఉన్నారు వారికి ఒక్కొక్క లక్ష ఇవ్వడం జరిగింది ఇంకా మిగిలిన సభ్యులందరికీ ఇరవై ఐదు వేలు ఇవ్వడం జరిగింది వారికి ఇప్పుడు వచ్చిన వెంటనే వారికి ప్రభుత్వం నుంచి లభించాల్సిన నివాళం మేము ఎట్లాంటి జాగ్రత్తలు లేకుండా మా ఉన్నతాధికారులు ఇంట్రెస్ట్ తీసుకొని మా డీజీ గారు మా అధికారులు వాళ్ళంతా ఇమ్మీడేట్గా వారికి ఇచ్చి ఇవ్వడం జరిగింది ఈ విధంగా తప్పకుండా మా ఉద్దేశం ఇప్పుడు ఈ విధంగా మావోయిస్టు పార్టీ అంటే ఇట్లాంటి వాళ్ళందరినీ జనజీవన స్రవతులకు తీసుకురావడమే శాంతియుతంగా తీసుకురావాలనేదే మా ఉద్దేశం కాబట్టి ఇంకా ఉన్నవాళ్ళు కూడా ఇంకా పార్టీలో ఉన్నవాళ్ళు కూడా గుర్తించండి గుర్తించి హింసను విడనాడి ముందుకు వస్తే తప్పకుండా మేము చేయుతనిస్తాము మరి ఈరోజు ఈ విధంగా అంత ఇంతమందిని ఎనభై ఐదు మంది ఎనభై ఆరు ఎనభై ఆరు మందిని ఈ విధంగా తీసుకురావడంలో మా బయటకి తీసుకురావడంలో జనజీవన సమతులకు తీసుకురావడానికి కృషి చేసిన మా పోలీస్ అధికారులు అందరికీ ఈ ములుగు ఎస్పి శబరీష్ యాక్చువల్ వచ్చేది ఉండే కానీ రావాలేకపోయారు ములుగు ఎస్పి శబరీష్ గారికి మతగూడెం ఎస్పీ రోహిత్ రాజు గారికి ఇంకా మా ఇన్స్పెక్టర్స్ ఉన్నారు ఇన్స్పెక్టర్స్ డీఎస్పీ డిఎస్పీలు మా కింద ఎస్ఐలు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు ఇంకా మాకు ఎల్లవేళ్ళ మాకు సహా సహకరిస్తున్న సిఎఫ్ సిఆర్పిఎఫ్ కమాండెంట్స్ కమల్ కమల్వీర్ గారు వారు ఇక్కడనే ఉండి ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడనే ఉంటున్నారు ఉండి ప్రీత గారు హిమాంసు గారు వారి స్టాఫ్ అందరికీ మా పెద్ద పూర్వకృతలు తెలియవస్తూ ఇంకా మా కృషి ఇదే విధంగా కొనసాగిస్తాము కొనసాగించి ఇంకా తప్పకుండా మావోయిస్టు పార్టీ సభ్యుల్ని మేము మా కలుస్తాము కలిసి వాళ్ళని కూడా పూర్తిగా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని కూడా అందరినీ ఈ హింసనాడి తన జీవన సంస్థలో కలవడానికి మా ప్రయత్నాలు ఇలానే కంటిన్యూ చేస్తాం ఇప్పుడు ఇప్పటివరకే అయితే ఇటీవల కాలంలో కొన్ని సంఘటనలు జరిగి కొన్ని మందుపాతాలు పేలడం వల్ల వివిధ ప్రాంతాల్లో అంటే కొత్తగూడెంలో ములుగులో కొంతమంది సివిలియన్స్ కూడా గాయపడడం జరిగింది వాళ్ళందరికీ మేము వెంటనే వాళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళి మా పోలీస్ శాఖ తరఫున వారికి ట్రీట్మెంట్ పెంచడం కూడా జరిగింది కాబట్టి ఇట్లాంటి సంఘటన మళ్ళీ ఫర్దర్ జరగకుండా ఉండడానికి మళ్ళీ మేము మా తరఫున అన్ని చెకింగ్ చేస్తున్నాం మెయిన్ టింగ్స్తో కూడా మేము అన్ని చెక్ చేస్తున్నాం నా మందు పాత్రలు ఎవరున్నా సరే ఈ మధ్యా ఒక ఈ కూసుగుప్ప క్యాంపు సమీపంలో ఒక ఒక మందు మందు పాత్రలు కూడా గుర్తించడం జరిగింది గుర్తించి దాన్ని మీ కూడా చేయడం జరిగింది